నమస్తే నేను ప్రశాంత్ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు గారు ఎస్కేప్ అయినట్టేనా ఇంతవరకు ఆ కేసు ఎక్కడి వరకు వచ్చింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు నమస్తే అండి వస్తే సార్ ఫోన్ ట్యాపింగ్ కేసు అసలు ఎక్కడి వరకు వచ్చింది ప్రభాకర్ రావు గారు ఇందులో ఎస్కేప్ అయినట్టేనా లేదంటే అసలు ఇతని విషయం కూడా ఎక్కడి వరకు వచ్చింది ఇప్పుడు ఈ కేసు అప్డేట్స్ ఈ కేసుకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి కనుక విశ్లేషణ చేసుకుంటే దాదాపుగా ప్రభాకర్ రావు గారు ఈ కేసు నుంచి ఎస్కేప్ అయినట్టు కనిపిస్తుంది ఎలా ఎస్కేప్ అయ్యారు అని అంటే ఆయన కొన్ని నెంబర్స్ పంపించారు రివ్యూ చేయడానికి రివ్యూ మీట్ రివ్యూ కమిటీకి పంపించారు ఆ రివ్యూ కమిటీ రివ్యూలో ఏం ఫోన్లు ఈయనతని పంపించాడు ఏంటి అనేది చూడకుండా వాటిని ఓకే చేశారు పైగా ఆ ఓకే చేసినటువంటి నెంబర్స్ని ఈయన ట్యాప్ చేయడంతో పాటు అదనంగా కొన్ని నెంబర్స్ని ట్యాప్ చేశారు అది అదనంగా చేసింది నిజమా లేదా అనేది వాళ్ళు ఆన్ డాక్యుమెంట్ నిరూపించగలిగి ఉండాలి అది నిరూపించే పరిస్థితి ఉందా అంటే లేదు పైగా ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఏం చెప్తున్నారు ఆ రోజున డీజీపీగా ఉన్నటువంటి అంజన్ కుమార్ పేరు అంజన్ కుమార్ గారు ఇప్పుడు ఆ రోజు డీజీపీ ఉన్నారు తెలంగాణకి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రిజల్ట్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు రిజల్ట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారిని అభినందించడానికి ఆయన బుక్ అయ్యే తీసుకొని పోయి ఎలక్షన్ కమిషన్ దగ్గర బుక్ అయిపోయాడు సస్పెండ్ చేశారు ఆయన తెలుసు కదా అంటే రిజల్ట్ రాకముందే ఎన్నికల నిబంధనలని పాటించలేదనే ఉద్దేశంతో ఆయన పక్కన పెట్టేశారు ఆ రోజున ఎలక్షన్ కమిషన్ సైడ్ చేసింది ఆయన ఆయన ఆంధ్రా కేటరు ఆయన ఆంధ్రాకి వెళ్ళిపోయారు ఇప్పుడు కానీ ఆ రోజున డీజీపీగా ఉన్నారు డీజీపీగా ఉన్నారు కాబట్టి ఆ కమిటీలో డీజీపీ కీ రోలు అలాగే సిఎస్ శాంతకుమార్ గారు ఆవిడ రిటైర్ అయ్యారు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఆవిడ రివ్యూ కమిటీలో ఉన్నారు అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ గారు ఐ ఐపిఎస్ సీనియర్ అనిల్ కుమార్ డీజీపీ ఐపీఎస్ ఐఏఎస్ చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ గారు వీళ్ళు రివ్యూ కమిటీలో ఉంటారు అలాగే సెక్రటరీ రవిగుప్తా గారు హోమ్ సెక్రటరీ హోమ్ హోం సెక్రటరీగా ఉన్నారు రవి గుప్తా గారు ఈ రవి రవిగుప్తా గారికి ఈయన పంపిస్తారు ఎస్ఐపి ఇన్ఛార్జ్గా ఉన్నాడు కాబట్టి ఎవరు ప్రభాకర్ రావు గారు ఈయన కొన్ని నెంబర్లు పంపించారు దాదాపు ఆరు వందల పద్దెనిమిదిలో ఎంతో పంపించారు అవన్నీ కూడా తీవ్రవాదులకు సంబంధించినటువంటివి అని చెప్పి ఈయన ఫైల్ పుటప్ చేశారు ఫైల్ పుటప్ చేసినప్పుడు ఆ ఫోన్ నెంబర్లు ఎవరు ఇవి ఏంటి అనేది స్క్రూట్నింగ్ చేయాల్సిన బాధ్యత ఆ రివ్యూ కమిటీలో ఉంది స్క్రూటినింగ్ చేసిన తర్వాతనే ఓకే చెప్పాలి కానీ ప్రభాకర్ గారు పంపించినటువంటి నంబర్లని నెంబర్ వైజ్ స్క్రూటినింగ్ చేయకుండా రివ్యూ కమిటీ అలా మామూలుగా గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు తప్పెందుకు చేస్తారు అని చెప్పి రివ్యూ కమిటీలో ఆయన పెట్టాడు కాబట్టి ఎస్ఐబి చీఫ్ ఉన్నారు కాబట్టి ప్రభుత్వంలో ఆయన కూడా కీలకం కాబట్టి పైగా కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఏరి కోరి కేసీఆర్ గారు ఏర్పాటు చేసుకున్నటువంటి మనిషి కాబట్టి ఆయన పంపించినటువంటి ఫోన్లను అనుమానించరు సహజంగా రివ్యూ కమిటీకి ఫార్మాలిటీకి పంపిస్తారు ఫార్మాలిటీకి పంపించినప్పుడు రివ్యూ కమిటీ ఓకే చేసి వస్తుంది అలా వాళ్ళు కూడా ఏదో క్యాజువల్గా ఓకే చేస్తారు ఓకే చేసిన తర్వాత ఆ నెంబర్లో ఓకే చేసినటువంటి నెంబర్లో పొలిటీషియన్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు ఏమంటున్నాడు ప్రభాకర్ రావు గారు అటెండ్ అయ్యి కమిటీ ఇప్పుడు విచారణ కమిటీ ముందు విచారణ పోలీసుల దగ్గర రివ్యూ కమిటీ ఓకే ఉంది నేను చేశాను నా తప్పేంటి అంటున్నారు ఇప్పుడు తప్పెవరిది రివ్యూ కమిటీ వాళ్ళది రివ్యూ కమిటీలు ఎవరున్నారు ఐపీఎస్ సీనియర్ ఐపీఎస్ అంజనీ కుమార్ గారు సీనియర్ ఐపీఎస్ అనిల్ కుమార్ గారు రిటైర్డ్ అయినట్టు శాంతి కుమార్ గారు వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళ వాంగ్మూలాలు కూడా తీసుకున్నారు వీళ్ళేం చెప్తున్నారు ఇప్పుడు ఆ రోజు మేము ఫోన్ టు ఫోన్ మేము చెక్ చేయలేదు మేము అందరూ తీవ్రవాదులు లేదంటే ఉగ్రవాదులు లాంటి వా కదలికలు తెలుసుకోవడానికి ఆయన పంపించి ఉంటారు అనుకున్నాము అని చెప్పి వాంగ్మూలాలు ఇస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది మరి నేరం ఎవరిది ఇక్కడ ఆన్ డాక్యుమెంట్ ఆన్ డాక్యుమెంట్ చూస్తే ఇక్కడ ఎవరు తప్పు చేసినట్టు కనిపిస్తుంది రివ్యూ కమిటీలో ఉన్నాడు అది తప్పు అనిపిస్తుంది ఈయన ఎస్ఐబీ చీఫ్గా లిస్ట్ పంపించారు ఆ లిస్ట్ పంపించిన దాని ప్రకారం చూసి వాళ్ళు ఎవరెవరు ఈ ఫోన్ అని చెక్ చేయాలి అవును చెక్ చేయకుండా ఓకే చేశారు అని చెప్పి ఈ విచారణలో తేలినటువంటి అంశంగా చెప్తున్నారు అది నిజమైతే కనుక ప్రభాకర్ రావు గారు ఎస్కేప్ అయినట్టేగా చాలా తెలివిగా ప్రభాకర్ రావు గారు కేసు ఎక్కడుంది ఎలా కేసు పెడతారు కాకపోతే కమిటీని తప్పుదావ పట్టించాడు అనే యాంగిల్లో ఇంకో కేసు ఫైల్ చేయాలి కానీ ఇండియన్ టెలిగ్రాఫిక్ యాక్ట్ కింద ఇతను వస్తాడా ఇండియన్ టెలిగ్రాఫ్కి యాక్ట్ కింద ఏంటి మీరు ఫోన్ ట్యాపింగ్ చేస్తే మీరు ఎవరైనా తెలియకుండా చేస్తే అప్పుడు ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ కింద శిక్ష పడుతుంది వాళ్ళకి కానీ ఈయన ఏం చేశాడు కమిటీ చెప్పింది నేను చేశాను అంటాడు ఇప్పుడు కమిటీ పరిశీలించ పాటు కమిటీ తప్పు సో ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని ఎలా శిక్షించాలి కమిటీని త పక్కదావ పట్టించారని చెప్పి వాళ్ళు వాంగ్మూలం ఇస్తున్నారు ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని ప్రభాకర్ రావు గారిని పిలవాలి ప్రభాకర్ రావు గారు ఏం చెప్తున్నారు నాదే ఉంది నేను ఫోన్లు ట్యాప్ చేశాను కమిటీ ఇచ్చింది నేను చేశానని ఎన్నిసార్లు విచారణ పిలిచిన అదే చెప్తున్నాడు ఆయన సరే ఈ ఫోన్లు ఎవరు ట్యాప్ చేయమన్నారు అని అంటే మేమే చేసాం పెద్దలు ఆ రోజు ప్రభుత్వం నుండి పెద్దలు ఫోన్ ట్యాప్ చేయమని చెప్పలేదా నీకు అంటే శాంతి భద్రతల దృష్ట్యా మేమే చేసాం కమిటీ ఇచ్చాం కమిటీకి ఓప్రూవల్ అప్రూవల్ అయింది అని చెప్పి చెబుతుంటారు విచారణకు సహకరించట్లేదు అని చెప్పి తెలంగాణ పోలీసులు తెలంగాణ సిటీ చెప్తోంది తెలంగాణ సిఐడి చెప్తోంది కేసీఆర్ గారు ఏమంటారు తీవ్రవాదులు ఉగ్రవాదులు ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఫోన్లు ట్యాప్ చేయడం సహజం అది అది హోంశాఖ సెక్రటరీ ఆ పోలీసులు చూసుకుంటారు అది ముఖ్యమంత్రిగా నాకేం పని అని ఆయన అంటున్నారు కేటీఆర్ గారు ఏమంటున్నారు నాలుగైదు ఫోన్లతో ట్యాప్ చేస్తే తప్పేనా అని ఆయన అంటున్నారు చాలా క్యాజువల్గా అంటే ఇక్కడ ఒక్కరి ఫోన్ ట్యాప్ చేసిన కానీ తప్పే అది సో ఒక్కరు ఫోన్ ట్యాప్ చేసినట్టు కూడా అంటే విత్ డాక్యుమెంట్స్ కానివ్వండి విత్ ప్రూఫ్స్ బయటపడతాయి కనుక వీరి వీళ్ళ మీద అయితే కేసు అయితే నమోదయ్యే అవకాశం అవకాశం ఉంది కదా ఇప్పుడు ఈ కేసు మొత్తం మనం క్లుప్తంగా విశ్లేషించుకుంటే రెండు వేల పద్దెనిమిది నుంచి విస్తృతంగా జరిగింది ఫోన్ ట్యాపింగ్ రెండు వేల పదహారు నుంచి స్టార్ట్ అయింది రెండు వేల పదహారులోనే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది తెలంగాణ పోలీసుల మీద కేసు పెట్టారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ రోజు నుంచి ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ నాటికి తారాస్థాయికి వెళ్ళిపోయింది రెండు వేల ఇరవై మూడు ఇంకా పరాకాష్కి వెళ్ళిపోయింది ఎంత వెళ్ళిపోయింది అని అంటే మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లో కూడా ట్యాప్ చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది అలాగే పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రికి కూడా ఇక్కడ సమాచారాన్ని అక్కడ చేరేసే స్థాయికి వెళ్ళిపోయింది ఈ అంతా ఆన్ డాక్యుమెంట్ ఎక్కడ ఉంటుంది ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి కొన్ని పరికరాలు కొనుగోలు కొనుగోలు చేశారు అన్అఫీషియల్గా ఫోన్ ట్యాపింగ్ చేశారు ఇప్పుడు ఎంత విచారణ జరిగినా కానీ అఫీషియల్గా పంపించినటువంటి ఫోన్ నెంబర్ల గురించి వాడుతున్నారు తప్పితే అన్అీషియల్గా రికార్డ్ చేసిన దానికి ఎవిడెన్స్ ఎక్కడుంది పెన్ డ్రైవ్లు తగలబెట్టారు హార్డ్ డిస్క్ని మూసి చేశారు ఇంకెక్కడ ఉంటుంది ఎవిడెన్స్ ఆధారాలని చెప్పేశారు ఆధారాలని లేకుండా చేశారు కదా మరి ఆధారాలు లేకుండా చేశారని చెప్పి ఎవరు చెబుతున్నారు ప్రణీత్ రావు చెబుతున్నారు అలాగే భుజంగరావు చెబుతున్నారు వాళ్ళు ఇచ్చిన వాంగ్వోల్ని బేసుకు బేస్ చేసుకుని ఆ యాంగిల్లో కేసు పెట్ట చెప్తే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడ పెడతారు ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పి నిర్ధారిస్తారు జడ్జిలు ఫోన్ ట్యాపింగ్ చేశారు అలాగే అధికారులు చేశారు పౌరులు చేశారు సెలబ్రిటీ చేశారు ఇండస్ట్రిస్ట్ చేశారు ఇవన్నీ చెప్తున్నారు ఎవిడెన్స్ లేదు ఎక్కడున్నాయి ఎవిడెన్స్లో ఈ ఆరు వందల పదహారుకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆరు వందల పదహారు మందికి సంబంధించినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ ఒకటే కనిపిస్తుంది ఆ లిస్టుకు సంబంధించి డేటా పెన్ డ్రైవ్లో పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో ఉందని చెప్తున్నారు అంత తప్ప మిగతా అది ఎక్కడుంది మిగతా అది లేకుండా చేశారు కదా లేకుండా చేసి లేకుండా చేయడంతో పాటు ఈ పదిహేను రోజుల పాటు ట్యాప్ చేసింది కూడా అది కమిటీ వాళ్ళు ఇస్తే ఏం చేశానని చెప్పి ఈయన చెప్తున్నాడు కమిటీ వాళ్ళ మీద పెట్టేశారు ఇప్పుడు మరి దీనికి కంక్లూడ్ ఏ విధంగా తీసుకొస్తారు ఒకవేళ కంక్లూడ్ తీసుకొచ్చినా కానీ కోర్టులో అయితే నీకు ఆన్ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయాలి కదా ఎలా ప్రొడ్యూస్ చేస్తారు ఆధారాలు లేకుండా సో కాబట్టి ఈ కేసు ఒక పెద్ద ట్విస్ట్ అనుకోవాలి ఈ కేసుని దీన్ని ఎలా ఫైనల్ చేస్తారు అనేది చూడండి ఈ పరిశోధన సంబంధించినటువంటి వ్యవస్థలోనే వ్యవస్థకే ఒక ఛాలెంజ్ అనుకోవాలి మనం సో ఒక పెద్ద ట్విస్ట్ ఇదంతా ఒక పెద్ద ఎస్కేపింగ్కి మాస్టర్ ప్లాన్ చేశారు ఫామ్ హౌస్లో అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు పోలీసులు నిరూపించలేక దాన్ని అంతులేని కదలేక సాగదీస్తూ ఉన్నారు ఈ కేసుని అందుకే కేసీఆర్ గారు అరెస్టు ఇదిగో అదిగో అని చెప్పి అదిగో పోలీస్ ఆమెతో అయిపోయింది థ్యాంక్ యూ సార్